Hi friends, welcome to U F J channel. Friends, మన యొక్క ఛానల్లో డిఫెన్స్ అండ్ పారామిలిటరీ సంబంధించి ఫుల్ డీటెయిల్స్ ఇస్తాం. అండ్ దీనికి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ కూడా మనం ఇవ్వడం జరుగుతుంది. నిన్న వచ్చినటువంటి ఎస్ఎస్సి జీడీ రిజల్ట్లో బెస్ట్ రిజల్ట్ అయితే రావడం జరిగింది మనకి. ఆన్లైన్ కావచ్చు, ఆఫ్లైన్ కావచ్చు, అమేజింగ్ రిజల్ట్ అన్నట్టు. సో కట్ ఆఫ్ అనేది చాలా ఎక్కువ పెట్టారు, అయినప్పటికీ బెటర్గా మన స్కోర్ తీసుకురాగలిగినాం, బెటర్ రిజల్ట్ అయితే తీసుకొచ్చినాం అన్నట్టు. అండ్ మ్యాక్సిమం కొద్దిగా కట్ ఆఫ్లో మిస్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరూ కూడా ఏంటంటే మీరు మళ్ళీ ఒకసారి రీస్టార్ట్ అవ్వాలి, ఓకేనా. ఒక one or two days gap తీసుకొని మళ్ళీ మీకు ఆల్రెడీ నెక్స్ట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి దానికి ట్రై చేస్తుండండి. అండ్ ఈవెన్ చాలా నోటిఫికేషన్స్ అవుతున్నాయి, మనం డిసప్పాయింట్ అవ్వడానికి లేదన్నట్టు. సో కాబట్టి మీ కల్లా మీరు సెల్ఫ్గా మోటివేట్ అవ్వాలా, మళ్ళీ ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయండి. మనకి ఏజ్ అయిపోయేంత వరకు కూడా ప్రిపేర్ అవుతూ ఉండాలి. ఓకే, సో ఎనీవే వీడియోలో ఏంటంటే మనం CISF ఫైర్మెన్ సంబంధించినటువంటి ఏదైతే ఫిజికల్ యొక్క అడ్మిట్ కార్డ్ అనేది రావడం జరిగింది. సో అడ్మిట్ కార్డ్ అనేది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటనేది వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. డైరెక్ట్ లింక్ కూడా ఇస్తాను నేను, అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి ఏంటని చెప్తుంటాను.
ముందుగా మీరు యూఎఫ్జే యూఎస్ డాట్ కామ్ అనే వెబ్‌సైట్‌కి ఓపెన్ చేయండి. ఇలా వచ్చేసేయండి. మీరు క్రోమ్ బ్రౌజర్‌లో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు CISF ఫైర్ కానిస్టేబుల్ సంబంధించినటువంటిది ఆహ్, ఏదైతే one thousand one hundred and thirty పోస్టులకు సంబంధించిన physical admit card direct link అని ఉంటది. దీనిపైన క్లిక్ చేయండి. ఓకేనా? మీకు తొందర ఏం పడాల్సిన అవసరం లేదు. నిదానంగా ఈ లింక్ మీకు ఎక్కడంటే డిస్క్రిప్షన్‌లో ఇచ్చేస్తాను. మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ కొంచెం పైకి స్క్రోల్ చేయండి. చేశాక మీకు ఇక్కడ చూడండి అడ్మిట్ కార్డ్ అని ఉంటది. పక్కన ఇక్కడ క్లిక్ here అని ఉంది చూడండి. సో అండ్ ఫిజికల్ వచ్చేసి మనకి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది ఇక్కడ మనకు ట్వంటీ ఫోర్త్ డిసెంబర్ నుంచి ట్వంటీ జనవరి మిడిల్‌లో ఉంటదన్నట్టు మీకు ఫిజికల్ వచ్చేసి. ఓకేనా? సో ఇక్కడ క్లిక్ here పైన క్లిక్ చేయాలి. సో మీరు ఏదైతే రిజిస్టర్ చేసుకున్నటువంటి ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ ఉండాలి. అండ్ పాస్వర్డ్ కూడా ఉండాలి. ఆ రెండు ఉంటే మనకి ఇక్కడ డైరెక్ట్ ఆహ్, ఇక్కడ రిజిస్ట్రేషన్ నెంబర్ ఎంటర్ చేయండి. ఓకేనా? మీకు మెసేజ్ కూడా వచ్చి ఉంటది. అప్పుడు టెక్స్ట్ మెసేజ్ కూడా వచ్చి ఉంటది. ఆ యొక్క ఆహ్, నెంబర్ అయితే చూడండి. అండ్ ఇక్కడ పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయండి. చేశాక కింద క్యాప్చర్ అయితే ఎంటర్ చేయాలి. క్యాప్చర్ ఎంటర్ చేసిన తర్వాత మీకు ఇక్కడ సబ్మిట్ చేస్తే మీకైతే అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ అయిపోతదన్నట్టు. ఓకేనా? సో నేను ఇప్పుడు అవన్నీ డీటెయిల్స్ అయితే ఎంటర్ చేస్తాను. ఎంటర్ చేసిన తర్వాత క్యాప్చా ఎంటర్ చేస్తాను. అండ్ ఇక్కడ మీకు చెప్పడం మర్చిపోతున్నాను. మీరు మీ ఫోన్‌లో కనుక మీరు ట్రై చేసేటప్పుడు మీరు ఏం చేయాలి తెలుసా? ఇక్కడ లెఫ్ట్ సైడ్ త్రీ లైన్స్ ఉంటాయి కదా! దీనిపైన క్లిక్ చేసి మీరు ఏం చేయాలంటే డెస్క్టాప్ సైట్‌లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటేనే మీకు ఆ విజిబుల్ అనేది ప్రాపర్‌గా ఉంటది. లేదంటే అక్కడ ఏమైతుందంటే మీరు లాగిన్ చేసేటప్పుడు అక్కడ లాగౌట్ ఆప్షన్ వస్తది. మీరు అడ్మిట్ కార్డు ఇంగ్లీష్, హిందీ అని ఉంటది. ఇంగ్లీష్ పైన క్లిక్ చేసినప్పుడు ఏమైందంటే లాగౌట్ ఆప్షన్ మీద క్లిక్ అవుతుంది. అప్పుడు మళ్ళా రిటర్న్ ఇదే ప్లేజ్ ఇదే పేజ్‌కి వస్తుంటారు మీరు. కాబట్టి ఇక్కడ ఏంటంటే ఇది ఆప్షన్ మర్చిపోకండి. ఇక్కడ డెస్క్టాప్ సైట్ అని ఉంది కదా! ఇది మీరు మార్క్ అనేది పెట్టేసుకోవాలి. అలా పెట్టుకున్న తర్వాత మీరు ఇక్కడికి వచ్చేసి మీరు డీటెయిల్స్ ఎంటర్ చేసి అప్పుడు సబ్మిట్ చేయండి. ఓకేనా? సో ఈ విధంగా చేసిన తర్వాత ఇక్కడ మనోడిది ఒక అడ్మిట్ కార్డ్ అయితే వచ్చేసింది అన్నట్టు. సో ఇక్కడ మీరైతే చూసుకోవచ్చు రూల్ నెంబర్ అప్లైడ్ ఫర్ అని చెప్పేసి ఇక్కడైతే వస్తది. ఓకేనా? సో ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ అయితే చూసుకోవచ్చు మనకి.
బెల్ అని చెప్పేసి బిహెచ్ఈఎల్లో మనకి హైదరాబాద్లో రావడం జరిగింది. CISF యూనిట్ అనేది ఇక్కడ మనకి వచ్చింది అన్నట్టు. ఓకేనా? ఇది మనకి సంగారెడ్డి డిస్టిక్, హైదరాబాద్ స్టేట్ అని చెప్పేసి మనకి ఈ విధంగా క్లియర్గా మనకి అడ్రస్ అయితే మెన్షన్ చేశారు అన్నట్టు. ఫిజికల్ డేట్ వచ్చేసి మనకి ట్వెల్త్ డేట్ ఏదైతే sorry twelfth month twenty seventh డేట్కి మనకి మార్నింగ్ సిక్స్కి రిపోర్ట్ చేయాలని చెప్తున్నారు. అంటే వన్ డే బిఫోర్ అక్కడికి వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సో మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత ఫైవ్ కేఎం అనేది మీకు అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఫైవ్ కేఎం అనేది ట్వంటీ ఫోర్ మినిట్స్లో రన్నింగ్ అయితే చేయాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? అండ్ డాక్యుమెంట్స్ ఏమేమి తీసుకెళ్ళాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. ఫాలో అవ్వండి అండ్ ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి. ఓకేనా? All the best.